జయం జయం సదా జయం, సంఘశక్తికి జయం జయం, సహకారానికి సదా జయం. జయం జయం సదా జయం జయం జయం.
సహకార ప్రత్యేక వార్త చదువుతున్నది అనుముల వెంకటరమణ. సహకారము మరియు అంతర్జాతీయ చట్టంపై అంతర్జాతీయ సింపోజియం. అక్టోబర్ ఇరవై నాలుగు ఐక్యరాజ్య సమితి దినోత్సవం మరియు అంతర్జాతీయ సహకార సం- సంవత్సరం ఇరవై ఇరవై ఐదు సందర్భంగా అంతర్జాతీయ సహకార బ్యాంకింగ్ సంఘం ICBA మరియు అంతర్జాతీయ సహకార సమితి ICA మరియు ఐసిఏఈయు మరియు ఇతర మద్దతు ఇతరుల మద్దతుతో ICA దాని సహకార కమిటీ న్యాయ కమిటీ సిఎల్సి ద్వారా ఐక్యరాజ్య సమితి దినోత్సవాన్ని పురస్కరించుకొని మరియు అంతర్జాతీయ సహకార సంవత్సరం ఇరవై ఇరవై ఐదు చట్టంలో హేగులోని Peace Palace International Court of Justice ఐసీజేలో రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగున సహకారము మరియు అంతర్జాతీయ చట్టంపై అంతర్జాతీయ సి- సింపోజియంను ఏర్పాటు చేసింది. ఈ సింపోజియంలో ప్రముఖ న్యాయ న్యాయ నిపుణులు, సహకార నాయకులు, విధాన నిర్ణేతలు మరియు విద్యావేత్తలు వ్యక్తిగతంగా మరియు ఆన్లైన్లో శాంతి, సామాజిక న్యాయం మరియు స్థిరమైన అభివృద్ధి గురించి చర్చించారు. ముఖ్య అతిథిగా అంతర్జాతీయ న్యాయస్థానం న్యాయమూర్తి మహమూద్ అహ్మద్ హాజరయ్యారు. ICBA అధ్యక్షుడు మరియు నాఫ్కాబ్ మేనేజింగ్ డైరెక్టరు సిఇఓ శ్రీ భీమా సుబ్రహ్మణ్యం గారు ఆయనకు భారతీయ శాలువా మరియు హిమాచల్ కలర్ఫుల్ క్యాప్తో స్వాగతం పలికారు. శ్రీ భీమా సుబ్రహ్మణ్యం సహకార మూలధనం, పన్నులు మరియు ఆడిట్లు అనే థీమ్ కోసం ప్యానలిస్టులో ఒకరు. ధన్యవాదాలు.